హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అలా ఉదయ్కి నేను పింగ్ చేస్తే ఉదయ్ ప్రీతికి, ప్రీతి వెళ్ళి ఈవిడికి చెప్పిన తర్వాత ఈవిడికి భయం మొదలైంది. ఇప్పుడు ఏం తవ్వుతాడో వీడు, ఏం తీస్తున్నాడు, రోజుకొకటి తీస్తున్నాడు, కొత్త కొత్త ఆధారాలను పట్టుకొస్తున్నాడు, ఇప్పుడు ఏం చేసుకొస్తాడో, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి, నాకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ వాడికి ఇచ్చారంటే మీకు తెలుసు కదా, మీ గుట్టంతా నా చేతిలో ఉంది, చచ్చిపోతారు మీరు, బయటకు వచ్చిందంటే మొహం ఎక్కడ పెట్టుకుంటారు మీరు, అయ్యో మాకేం పని అక్క, అసలు వాడు ఎవడో కూడా మాకు తెలియదు అని చెప్పి ఆమె కాల్ కూడా మీరు వినే ఉంటారు. వాడిని పట్టించుకునేది అంటే అసలు నేను వాడికి చెప్పాను అక్క, ఉదయ్కి చెప్పాను, శేఖర్ బాషా జోలికి పోవద్దు, శేఖర్ బాషా ఇవన్నీ పట్టుకుంటున్నాడు అని చెప్పి. కానీ ఈవిడికి రోజు రోజుకి డౌట్ పెద్దదే పెద్దదే పెద్దదయ్యి బాగా వాళ్ళని సతాయించడం మొదలుపెట్టినాడు. చెప్పావా, ఏమన్నా చెప్పావా, ఏమన్నా చెప్పావా అని చెప్పి. దానికి తోడు నేను ఎప్పుడైనా ఇంటర్వ్యూస్లో నా కొత్త కొత్త ఆధారాలు బయటపడుతున్నాయి వచ్చి మీ ముందు పెడతానంటే ఆవిడ టెన్షన్ మొదలైపోతుంది చూసిన ప్రతిసారి, అమ్మో వీడు చెప్పేశాడా, వీడు చెప్పేశాడా అంటే వీడు ఇట్లా ఎంతోమందిని చెడగొట్టుంటుంది, ప్రతి ఒక్కళ్ళకి చెప్తుంది అన్నమాట, నువ్వు చెప్పావా, నువ్వు చెప్పావా, నువ్వు చెప్పావా అని చెప్పి. అలా వీళ్ళ గట్టిగా ఇది చేసింది అనమాట. మీకు ఒకవేళ కనుక నాకు సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే శేఖర్ కనుక ఇస్తే నతీజా ఎలా ఉండబోతుందో అని చెప్పి వాళ్ళకి ఒక చిన్న ట్రైలర్ వేసి చూపించింది. ఏంటది, ఈ ప్రీతి పేరుతోటి ఒక ఫేక్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ చేసి ఈ అమ్మాయి ఈ ఫోన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో కొన్ని సెన్సిటివ్ పిక్చర్స్ ఇవన్నీ కూడా దాంట్లో పోస్ట్ చేసి వీళ్ళని ట్యాగ్ చేసి దాని కింద బూత్ కామెంట్లు ఇవన్నీ పెట్టేసి, చూడు రేపు నీ బతుకు ఇలా ఉండబోతుంది బజార్లో అని చెప్పి వాళ్ళని బెదిరిస్తే వాళ్ళకి ఏ రేంజ్కి వెళ్ళిపోయిందంటే, ఇంత చేసిన నేను మంచి కోసం నాకు జరిగింది అమ్మ ఇట్లా ఫోన్ చేశాడు నేను చెప్తే నన్నే బెదిరిస్తుంది, ఇలా ఎంతకాలం ఈ దాస్యం, రోజు ఇలా బ్లాక్మెయిల్ చేస్తూ చేస్తూ నరకం అనుభవించే బదులు ఒకటే రోజు బయటకు వచ్చేద్దాం ఏదైతే జరిగింది అప్పుడు వాళ్ళు దాంట్లో నుంచి బయటకు వచ్చి నన్ను కాంటాక్ట్ చేయడం మొదలెట్టారు.
అంతే కదా.
ఫస్ట్ ఉదయ్ కాంటాక్ట్ చేశాడు. చేసిన తర్వాత భయ్యా ఇది పరిస్థితి, నేను I wanted to support you అని చెప్పి చెప్పి మొత్తం చెప్పుకొచ్చాడు. వాళ్ళకున్న పరిచయం ఏంటి ఇవన్నీ కూడా. ఇట్లా నేను ఇందాక చెప్పాను కదా, ప్రీతిని తీసుకెళ్ళాను తీసుకెళ్ళాను ఫస్ట్ రోజే ఆమెకి డ్రగ్ అలవాటు చేసింది, బలవంతంగా నోట్లో డ్రగ్ పెట్టి కోక్ పోసేసి ఇలా చేసినట్టు. సో దీనికి సాక్ష్యాలు గీక్ష్యాలు అంటే ఆ అమ్మాయే సాక్ష్యం. ఒక అమ్మాయి,
ఆ అమ్మాయి ఏం చిన్నపిల్ల కాదు కదా సార్, ఈమె డ్రగ్ పెట్టి కోకు పోస్తే ఆమె పోపించుకోవడానికి.
అమ్మ చిన్నపిల్ల అమ్మ, ఇరవై ఒక్క సంవత్సరాలు ఏం తెలుస్తాయి పిల్లలకి?
ఇరవై ఒక్క సంవత్సరాలు అంటే మీరు ఎట్లా అనుకుంటారు సార్ ఈ జనరేషన్లో చిన్నపిల్ల అని చెప్పేసి?
ఏమమ్మా నాకైతే అమ్మాయిని చూస్తే కూతురులాగా చాలా చిన్నపిల్లనే అనిపించింది. బట్
అంటే ఒక బాయ్ ఫ్రెండ్ ని మెయింటైన్ చేస్తున్న అమ్మాయికి మినిమం కోక్ దాగా అంటే కోక్ తాగిపించడం,
బాయ్ ఫ్రెండ్ పదహారేళ్ళకే మెయింటైన్ చేస్తున్నారు చాలా మంది. దానికి నువ్వు డ్రగ్స్ కి చాలా దూరం ఉంది. డ్రగ్స్ అనేది చాలా హై సొసైటీలో జరిగేది. అసలు అది డ్రగ్ పళ్ళపొడా ఏదో కూడా తెలిసే పరిస్థితి ఉండదు. బాయ్ ఫ్రెండ్లు కామనే, కానీ డ్రగ్స్ అవన్నీ కూడా ఎవరికి తెలుస్తుందమ్మా? ఇప్పుడు మీరు ఎప్పుడైనా చూసారా డ్రగ్ ఎలా ఉంటుందో? మీకు ఎన్ని ఏళ్ళు చెప్పండి సరే, వయసు వద్దులేండి, అదే అంటున్నాను, ట్వంటీ ఫైవ్ ఎంతో థర్టీ ఎంతైనా ఉండండి.
నా ఏజ్ ఎందుకులేండి ఇప్పుడు.
మరి ఇన్నేళ్ళకి మీరే చూడనప్పుడు ఆ ఇరవై ఒక్కళ్ళ పిల్ల ఏం చూస్తుందమ్మా?
సో అదేంటన్నా బాయ్ ఫ్రెండ్ ఉండడం కామనే, కానీ డ్రగ్ ఎప్పటికి అలవాటు ఉండదు. నోట్లో ఏం పెట్టింది అని తెలిసే లోపే ఇది ఒక్కొక్క తగ్గని పోసేస్తే ఏం తెలుస్తుంది ఆ పిల్లకి?
ఆడవాళ్ళు కూడా ఇంత అరాచకంగా ఎప్పుడు తయారయ్యారు సార్?
అది ఆ పిల్ల చెప్పింది. ఆ అమ్మాయికి ఏం అవసరం అమ్మా బయటకు వచ్చి చెప్పడానికి? బయటకు వచ్చి ఒక అమ్మాయి నాకు ఇంత అన్యాయం జరిగిందని చెప్పడానికి ఏం అవసరం?
సరే సార్, మీరన్నట్టే ఆ అమ్మాయికి డ్రగ్ ఈ అమ్మాయి లావణ్య ఎలానో అలవాటు చేసేసింది. కా ఫస్ట్ టైం తెలియకుండా చేసింది. తర్వాత మరి మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ అమ్మాయితో ట్రావెల్ చేసింది.
తర్వాత రెండో అమ్మాయి చెప్పుకుంటూ వచ్చింది మొత్తం. మీరు ఆ అమ్మాయి ఇంటర్వ్యూ చూడొచ్చు ఇవన్నీ. రెండోసారి ఈ అమ్మాయి ఇట్లా లైన్స్ కుట్టుకునేది చేస్తారు కదా, క్రెడిట్ కార్డు పెట్టి చూస్తాను పీలుస్తున్నప్పుడు పిలిచిదిగో నువ్వు చేయి బాగుంటుంది, నువ్వు చేయి బాగుంటుంది అని చెప్పంటే వద్దక్క అన్నా కూడా నా చెల్లెలు అయితే చేయాలి, ఏముంటుంది దీంట్లో. ముప్పై రెండేళ్ళ ఆవిడ, ఇరవై ఒక్కళ్ళు చిన్నపిల్లకి ఎలా ఉంటుంది అక్క అక్క అంటే ఒక ఇన్స్పిరేషన్ లాగా కనబడుతుంటే, ఓ అక్క ఇంత పని చేస్తాను మనం కూడా చేద్దాం, ఒక హీరోయిజం కనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. బట్ అది కూడా ఇనిషియల్ స్టేజెస్లో బలవంతంగానే చేసింది. బట్ తర్వాత తర్వాత she followed her. ఆవిడ మాట్లాడే బూతులు మనం కూడా మాట్లాడాలి, ఆవిడ చేసుకునే హ్యాబిట్లు మందు సిగరెట్లు ఇలాంటివి మనం కూడా చేసుకోవాలి, అంతే.
అట్రాక్షన్
ఒక రోల్ మోడల్ లాగా చూస్తారు కదా, మీ అన్నయ్యో లేకపోతే మీ అక్కయ్య ఎవరు ఉంటే జనరల్గా లేడీస్ అక్కయ్యని చూస్తారు, మగవాడు వాళ్ళ నాన్ననో అన్నయ్యనో చూసుకొని ఫాలో అవుతారు.
కాకపోతే ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే మంచి విషయాలు నేర్చుకుంటే అదొక హ్యాపీ, కానీ ఇలాంటి విషయాలు కూడా నేర్చుకుందంటే అదే కొంచెం కష్టంగా ఉంది.
మందు కన్నా విషయం చాలా తొందరగా పనిచేస్తుంది.
అదే సార్.
సో చెడు చాలా తొందరగా అట్రాక్ట్ చేస్తుంది. ఈ పిల్ల అలాగే అట్రాక్ట్ అయ్యి ఈవిడ హ్యాబిట్లు ఇవన్నీ నేర్చుకున్నప్పుడు అవన్నీ రికార్డ్ చేసుకుంది ఈవిడ. ఇదే పని రికార్డ్ చేసుకుని ఇవాళ వాటిని ఉపయోగించుకొని బ్లాక్మెయిల్ చేస్తుంది. అండ్ ఆవిడ అన్నట్టుగానే ఇవాళ ఎప్పుడో పాతవన్నీ బయటపెట్టింది. సరే, ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి? కొన్నాళ్ళకి ఈ డ్రగ్ హ్యాబిట్లు అవన్నీ నుంచి ఏ స్టేజ్కి వెళ్ళిపోయిందంటే ఓవర్ డోసులు అయిపోయి ఆరోగ్యం దెబ్బతిని ఆఖరికి డిప్రెషన్ వెళ్ళిపోయి సూసైడ్ చేసుకునే దాకా వెళ్ళింది అమ్మాయి. అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు రియలైజ్ అయ్యి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి హాస్పిటలైజ్ చేసి తర్వాత రీహాబిలిటేషన్ సెంటర్లో పెడితే ఇప్పుడు మొత్తానికి ఆ అమ్మాయి కోలుకొని జీవితంలో మళ్ళీ డ్రగ్స్ చేయకుండా ఈ దరిద్ర బూతులు ఇవన్నీ మానేసి మంచి కల్చర్లో ఇప్పుడు ఆవిడ she's into nice hands.
ఇప్పుడు వీళ్ళిద్దరు టచ్ లో లేరా ఇంకా? అంటే లావణ్యతో ఈ అమ్మాయి పెద్దగా
సమస్య లేదు, టచ్ లేకుండా ఎలా ఉంటావు? నీ జుట్టంతా నా చేతిలో ఉన్నప్పుడు ఫోన్ చేస్తే రావాలి.
ఓ
సో బట్ ఈఎంఐ తెలివిగా ఈఎంఐ జోలు రాకుండా ఉండడానికి ఈఎంఐ నేను ఎక్కడో బెంగళూరులో ఉన్నాను, నేను రీ రీహాబిలిటేషన్ నుంచి నేను బెంగళూరులోనే ఉంటున్నాను, అక్కడే ఉన్నాను, రాలేనక్క ఏదో చెప్పుకుంటూ తప్పించుకుంటే, but they are still in touch with phone calls.
Okay okay.
అలా ఈ అమ్మాయికి ఈ అలవాట్లు ఇవన్నీ I mean అలవాటు నుంచి బయటకు వచ్చి అలా మామూలుగా ఉంటున్న కా తన మానాన్ని తన బతుకుతున్నప్పుడు, అంటే భాషా సినిమాలో అంతా గోండాయిజం చేశాను ఆటో డ్రైవర్గా బతుకుతుంటాడు చూడండి, అలా పాపం ఈ అమ్మాయి తన మానాన్ని తను బతుకుతున్నా కూడా తన డౌట్ వల్ల ఆ అమ్మాయిని పీడించి వేధించి చేస్తే ఆ అమ్మాయికి బయటకు వచ్చి మళ్ళీ భాషగా భాష కాదు అదే మీన్ తిరగబడింది.
అదేలేండి.
తిరగబడి ఇప్పుడు ఆ అమ్మాయి నిజం చెప్పడానికి వచ్చింది. అయితే నువ్వు బయటకు వస్తావా, నా గురించి నిజం చెప్తావా? ఇప్పుడు ఆ అమ్మాయి గురించి నిజం చెప్పింది ఎవరమ్మా? అత్యంత సన్నిహితురాలు.
ఆ అమ్మాయికి ఎంతో క్లోజ్, ఒక సంవత్సరం పాటు ఆ అమ్మాయి ఉన్నది. అండ్ ఆ క్లోజ్నెస్ కూడా ఈ లావణ్య బయటపెట్టిన కాల్లోనే మీరు గమనించవచ్చు వీళ్ళిద్దరు ఎంత క్లోజ్ అనేది.
హ్మ్.
సంవత్సరం సంవత్సరంన్నర పాటు ఆ అమ్మాయిని అట్టుపెట్టుకుంది. ఆ అమ్మాయి వచ్చి నీ నీ అగెనెస్ట్గా సాక్షి చెప్తే అంతకన్నా ఇంకేంటి, అంతకన్నా పెద్ద సాక్ష్యం ఏంటి?
హ్మ్.
ఆ అమ్మాయికి నేను డబ్బులు ఇచ్చాను, లేకపోతే భయపెట్టాను, ఇలాంటివో చెప్తాను, నాకేం అవసరం?
హ్మ్.
భయపెట్టే ఛాన్స్ అంతా నీదే, ఎందుకంటే నీ దగ్గరే ఉన్నాయి ఆవిడకి సంబంధించిన అన్ని ఆధారాలు. ఇప్పుడు ఈ అమ్మాయి బయటకు వచ్చిన దగ్గర నుంచి, పోలీస్ కేసు పెట్టిన దగ్గర నుంచి మీడియాలో లీక్లు ఏంటి, ఆ అమ్మాయి ఎప్పుడో జాయింట్ కొట్టిందో, లేకపోతే సిగరెట్ కొట్టిందో, లేకపోతే బూతులు మాట్లాడిందో, ఇవన్నీ ఎవరు అలవాటు చేశారమ్మా అమ్మాయికి? నీ దగ్గర నుంచే నేర్చుకుంది ఈ బూతులు ఇవన్నీ కూడా.
హ్మ్.
ఈ వాడు వచ్చి నువ్వు చూడండి ఈ అమ్మాయి ఎట్లాంటిదో అని చెప్పి మీడియాలో చూపిస్తుంది. ఆ అమ్మాయి మానేసి మంచిగా ఉన్న టైంలో ఆ అమ్మాయి చెడుని పరిచయం చేసి, ఆ అమ్మాయి చెడ్డదానికి చిత్రీకరించి, ఆ అమ్మాయి ఇంటి నుంచి ప్రెషర్, బంధువుల నుంచి ప్రెషర్, ఏంటమ్మా ఇలా బ్యాడ్ అయిపోతుంది కూతురు, వద్దు దాన్ని ఈ జోలికి రావకండి అంటే ఏదో రకంగా ఆ అమ్మాయిని కేసుకి నుంచి తప్పించాలి అని రకరకాల ప్రయత్నాలు. దాంట్లో భాగంగా ఆ అమ్మాయి ధైర్యం ఎవరు? నేను, శేఖర్ బాషా ఉన్నాడు, నిలబడ్డాడు అని చెప్పారు.
హ్మ్.
వీడిని కొడితే ఆ అమ్మాయి భయపడుతుంది అని చెప్పి నా మీద దాడి, ఆ అమ్మాయిని డీఫేమ్, ఇన్ని రకాలుగా చేస్తూ విచ్చలవిడిగా మళ్ళీ మా మీద కేసులు పెడుతుంటే అలా చూస్తున్నారు పోలీసులు సోద్యం.
ఇది ఎలా ఉందంటే సార్, నిజంగా ఒక మూవీ తీసేయొచ్చు కదా మీరు. మీకు మంచి ఎక్స్‌పీరియన్స్ వచ్చేసింది మీకు.
ఎక్స్పీరియన్స్
ఈ వన్ అండ్ ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ దాటిపోయిందా మీరు ఈ ఫైట్ చేయబట్టి?
ఏమో గుర్తు తెలియదు నాకు అసలు. మీరు చెప్తే ఇందాక ఇరవై ఐదు రోజులు అయిందా అనిపిస్తుంది నాకు.
అంతే మరి.
పరిగెడుతూనే ఉన్నాను. యాక్చువల్గా ఓ రెండు మూడు రోజులు ఈ వంకాయన పెట్టి రెస్ట్ తీసుకుందాం
హ్మ్.
అని చెప్పంటే ఈ ఈ అమ్మాయిని డిఫేమ్ చేయడం మొదలెట్టింది.
హ్మ్.
ఆ అమ్మాయికి సపోర్ట్గా రావాల్సిన పరిస్థితి. ఇప్పుడు నేను రాలేదనుకోండి, ఆ అమ్మాయి భయపడిపోతుంది.
ఇప్పుడు అసలు ఆ అమ్మాయి మళ్ళీ ప్రీతి మొన్నటి వరకు మీడియా ముందుకు వచ్చి మళ్ళీ ఇప్పుడు కనబడట్లేదు.
అదే మా మనం మన మీడియా మిత్రులకు కూడా, అరే ఒక ఆడపిల్ల ఇంత ధైర్యంగా బయటకు వచ్చి ఒక మాట చెప్తుంది, తన ఇమేజ్ని కూడా పక్కన పెట్టి, అలాంటి అమ్మాయిని మనం సపోర్ట్ చేసి అమ్మాయిని ఒక హీరోగా చూపించాలి మనం. ఎందుకంటే అమ్మాయి డ్రగ్స్ చేసింది, ఒకప్పుడు తప్పు చేసింది, ఇప్పుడు అవన్నీ వద్దు అనుకుని ధైర్యంగా వచ్చింది, రిహాబిలిటేషన్లో చేరింది, మంచిగా మారింది.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయిని మనం ఒకరికి ఆదర్శంగా చూపిస్తే రేపు ఇంకొకళ్ళ మంది డ్రగ్స్ మానేసి ఇలా వస్తారు.
ఇక్కడ విషయం ఏంటంటే లావణ్య గారు డ్రగ్స్ అలవాటు చేశారు అని చెప్పేసి ఈ అమ్మాయి ధైర్యంగా ఒప్పుకొని నేను తీసుకున్నాను ఒకప్పుడు అని చెప్పి ఈ అమ్మాయి చెప్తుంది. ఇంత జరిగినా కానీ లావణ్య గారు మాత్రం అసలు నాకు డ్రగ్స్ అంటే తెలియదు అన్నట్లు మాట్లాడుతుంది.
అమ్మ ఇంకొక వీడియో చూపిస్తాను.
హ్మ్.
ఈ అమ్మాయి అతి దీంట్లో పోయి చాలాసార్లు ఇంటర్వ్యూలు ఇచ్చేసి మనకి వేరే సాక్ష్యాలు ఏమక్కర్లా, ఆవిడిచ్చిన సాక్ష్యాలే అన్నీ కూడాను.
హ్మ్. హ్మ్.
ఉన్న దాంట్లో. సో మస్తాన్కి ఆ యుమిత్ రెడ్డికి జస్ట్ కాల్ ఉండడం వల్ల మాత్రమే ఆ డ్రగ్ కేసులో నా పేరు ఉందండి. నేను కొనలేదు, నేను అమ్మలేదు.
ఓకే, అది మీ ఒక ఓ అంటే ఫెయిర్ క్వశ్చన్, ఆన్సర్ కూడా ఫెయిర్ గా చెప్పండి లావణ్య, నిజంగానే డ్రగ్ అలవాటు ఉందా మీకు?
ఏమండి, ఇప్పుడు నేను
డ్రగ్ అలవాటు ఉందా?
హ్మ్.
ఉంది, లేదు, ఒక మాటలో చెప్పచ్చు.
అంతే.
బట్ ఇప్పుడు మీరు అడగండి నన్ను, ఉందా లేదా?
హ్మ్.
లేదు. కావాలంటే టెస్ట్ చేయించుకోండి. అది దమ్మున్నవాడు మాట
అసలు ముందు కోపం వస్తుంది, ఎక్కడ ఎలా ఉంటుంది నాకు డ్రగ్ అలవాటు అని చెప్పేసి అంటాం కదా.
కదా. ఇప్పుడు మీరు వినండి ఆన్సర్.
గోవాలో డీజేయింగ్కి వెళ్ళాను. నాకు అక్కడ పీపుల్ ఇప్పుడు పార్టీ ఫ్రెండ్స్ అన్నది ఖచ్చితంగా ఉంటుంది. బట్ నేను మానేసి మళ్ళీ వచ్చింది కూడా ట్వంటీ ట్వంటీ వన్లో వచ్చాను. ఇప్పుడు ట్వంటీ ఫోర్ మళ్ళీ నేను గోవా వెళ్ళాలి. ఈ త్రీ ఇప్పుడు టూ టూ ఇయర్స్ నేను గోవా వెళ్ళాలి. నేను వెళ్ళనే వెళ్ళినప్పుడు, నేను చేయనే చేయనప్పుడు, ఆ ఫ్రెండ్సే ఉండనప్పుడు నేను ఎలా చేస్తాను? అండ్ ఇప్పుడు నేను ఈ కోపంలో రాజ్ తరుణ్ చేస్తాడు, రాజ్ తరుణ్కి అలవాటు ఉందని నేను చెప్పొచ్చు. నేను అలా చెప్పను, నింద కూడా వేయను. అబ్బాయికి అలవాటు లేదు, అలా చేసే ఫ్రెండ్స్ నాకు లేరు, నా ప్రపంచంలో వాళ్ళు ఎవరు లేరు.
గోవా నుంచి అసలు ఆవిడ ఏం మానేసి వచ్చారు?
మానేసి డ్రగ్స్ మానేసి. అండ్
కానీ ఒక టైంలో లావణ్య గారు నాతో మాట్లాడినప్పుడు అసలు నాకు డ్రగ్స్ అంటే ఏంటో తెలియదు అని చెప్పేసి చెప్పారు.
అదే అంటున్నాను, ఆవిడే ఆవిడిచ్చిన ఇంటర్వ్యూలో ఆవిడ నోటితోనే చెప్పింది చాలా క్లియర్గా. ఇప్పుడు ఇవాళ రాజ్ తరుణ్ మీద కోపం వచ్చింది, ఆయన ఎంత చేసినా వినలేదు.
హ్మ్.
ఇవాళ రాజ్ తరుణ్ నాకు డ్రగ్స్ ఇచ్చాడని చెప్పొచ్చు, కానీ ఇది మార్చలేవు కదా నువ్వు.
హ్మ్.
రోజుకొక మాట చెప్పలేవు కదా. మొన్న నువ్వే చెప్పావు, ఇవాళ నీకు కోపం వచ్చిందని చెప్తున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు రాజ్ తరుణ్ డ్రగ్స్ చేశాడు అది ఇది అని చెప్పి.
హ్మ్.
అన్ని సాక్ష్యాలు ఆవిడ మన ముందు పెట్టింది చాలా క్లియర్గా.
హ్మ్.
అండ్ ఈవిడ ఈ చిన్న పిల్లని, I mean ప్రీతి గురించి కూడా బద్నాం చేస్తుంది అనే విషయంలో కంప్లైంట్ ఇచ్చింది ఆవిడ పోయి, ఇట్లా నా పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తుంది. అది నిజం చేస్తూ ఆ ఫోటోలన్నీ ఈవిడ ఫోన్ నుంచే అందరికీ ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. మీకు కూడా వచ్చి ఉంటాయి ఆవిడ ఫోన్ నెంబర్ నుంచి.
హ్మ్. లాస్ట్ టైం మీతో షూట్ జరుగుతున్నప్పుడే ఒక యాభై ఫోటోల దాకా వచ్చాయి నాకు.
సో బేసికల్లీ డీఫేమ్ చేయడానికి ఆవిడ కంకణం కట్టుకొని చేస్తున్న పని ఇది. నా గురించి చెప్తావా, నీ దగ్గర ఉన్న నా దగ్గర ఇన్ని ఫోటోలు ఇన్ని కాల్ రికార్డులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆవిడకి?
హ్మ్. అసలు ఇదే ఒక జీవిత ధ్యేయం అన్నట్టు.
వాళ్ళ ఫోన్లు గుంజుకొని ఇదే పర్ఫెక్ట్గా చెప్పారు మీరు, అదే చెప్తున్నా కదా, ఇదే వాళ్ళ మోడస్ ఆఫ్ ఆపరేండి, ఇదే వాళ్ళ జీవితం అంతే.
<chuckles>
మనుషులది బ్లాక్మెయిల్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, ఇదే మీకు సంబంధించిన ఏదో రకం. మీరు కనబడ్డారు, మీరు ఫస్ట్ పరిచయం అయ్యారు అనుకోండి, మనం మామూలుగా సరదా మాట్లాడుకుంటాం.
హ్మ్.
మీరు పరిచయం అయితే మామూలుగా వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంటుంది తెలుసా?
హ్మ్.
ఓకే, దీని గుట్లే ఉన్నాయి, ఇది ఏం చేస్తుంది, ఆహా మీ మీ ఇంటికి వెళ్ళా, ఓకే మీ ఇంట్లో ఇట్లా చూస్తారు, ఏమైనా ఫోటోలు ఉన్నాయా, ఏమున్నాయి అంటే దొంగతనాలు చేసే టైప్ కూడా కాదు. మళ్ళీ మీ గుట్టుమట్లు పట్టుకుంటారు.
హ్మ్.
మీరు ఏదైనా సరదాగా నాకు అప్పుడులో నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు ఇట్లా ఇట్లా అని చెప్పారు అనుకోండి, అవన్నీ గుర్తుపెట్టుకుంటారు, రాసి పెట్టుకుంటారు డైరీలో. తర్వాత ఏదైనా అవసరం వస్తే తీసుకొస్తారు. ఇంకా వాడికి సంబంధించి వాడిని మీరే చంపేశారనో లేకపోతే ఇంకోటో ఇంకోటో కథలు వెళ్ళేసి మీ మీద బ్లాక్మెయిల్ చేయడం మొదలెడతారు.